అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు జనరల్ రీడింగ్ చూద్దామండి. మీ పర్సన్ ఉన్న ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఏదైనా థర్డ్ పార్టీ ఉందా, ఉంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి అంతా చూద్దాము. సో ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, అండ్ ఛానల్ని వీడియోస్లో స లైక్ చేసి మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఎవ్రీడే లైక్ లైవ్ చేస్తున్నానండి. ఎవరికైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే లైవ్లో జాయిన్ అవ్వండి. లైవ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఒకటి చిన్న ఇన్ఫర్మేషన్ నేను చెప్పాలనుకుంటున్నాను. లైవ్లో ఏదైనా క్వశ్చన్ అడిగితే మీ నేమ్తో పాటు మీ పర్సన్ నేమ్ కూడా ప్లీజ్ మెన్షన్ చేయండి, ఓకేనా? సో దాన్ని బట్టి నేను రీడింగ్ ఎగ్జాక్ట్గా ప్రెడిక్ట్ చేయడానికి వీలవుతుంది. మీ పర్సన్ నేమ్ చెప్పకుండా నా లవర్తో పెళ్ళవుతుందా, నా హస్బెండ్తో నాకు రీయూనియన్ ఉందా, ఇలా అడిగితే ఏంటంటే ఎనర్జీ కనెక్ట్ అవ్వదు. నేను చెప్పినా కూడా మీకు యూజ్ అవ్వదు. నేనేదో చెప్పేస్తా, మీకు ఏదో యూజ్ అవ్వకుండా అది పోతుంది. సో నేను లైవ్ చేసి వేస్ట్, మీరు క్వశ్చన్ అడగడం కూడా వేస్ట్ అయిపోతుంది. సో మీకు ఎగ్జాక్ట్ రీడింగ్ కావాలి, ఆన్సర్ కావాలి అనుకుంటే మీ నేమ్ మెన్షన్ చేయండి, మీ పర్సన్ నేమ్ కూడా మెన్షన్ చేయండి. చాలామంది ఐడి నేమ్స్ డిఫరెంట్గా ఉంటాయి కదా, ఒరిజినల్ నేమ్ పెట్టుకోరు. సో నేమ్స్ తెలియదు, ఏదో ఉంటుంది. సో నేను ఆ ఐడి నేమ్తో నేను ప్రెడిక్ట్ చెయ్యలేను, ఎందుకంటే నేను ఇంత కష్టపడి నేర్చుకున్నది వేస్ట్ అయిపోతుంది ఇలా ఐడి నేమ్స్తో, లేకపోతే ఊహించి చెప్పడం కరెక్ట్ కాదు కదా. సో రేపు మీరు నన్ను క్వశ్చన్ చేసేలా ఉండకూడదు, రేవతి నువ్వు చెప్పావు ఇది జరగలేదు అని చెప్పి. సో మీరు నాకు కొంచెం ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ నేమ్స్, మీకు ఇన్ కాంటాక్ట్లో ఉన్నారా, నో కాంటాక్ట్లో ఉన్నారా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏంటంటే మీకు ఎగ్జాక్ట్గా ప్రెడిక్ట్ అనేది వస్తుందన్నమాట. ఓకే, సో ప్లీజ్ అండి అందరూ కొంచెం గుర్తు పెట్టుకొని మీరు మీ ప్రాబ్లమ్స్ని మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఫస్ట్ మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. అంటే మీరు ఈ రిలేషన్లో ఎలా రియాక్ట్ అయ్యారు, అసలు ఎలా ఫీల్ అయ్యారు ఈ రిలేషన్లో అసలు. ఓకే, ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూద్దాము. Yeah, wow, ten of cups. ఒక హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకున్నారు. Okay, bottom of the deck వచ్చి నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇది మీ ఫీలింగ్స్ అండి.
సో నేను మీరున్న ఎగ్జాక్ట్ ఎనర్జీ చెప్తాను, అది మీకు కనెక్ట్ అయితే ఈ రీడింగ్ అనేది నెక్స్ట్ కంటిన్యూ చేయండి, ఓకేనా? సో ఇది మీకు రెజొనేట్ అయితే, మీ మీరున్న సిచ్యువేషన్ రెజొనేట్ అయితే ఈ వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్ మీరు చాలా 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 లవ్ చేశారండి. ఒక కొత్త వరల్డ్ అనేది చూసారు, కొత్త ప్రపంచం చూసారు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చాక. ఎందుకంటే మీరు అంతకు ముందున్న లైఫ్ ఒకటి, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చాక అదొక ఒక ఒక అందమైన లైఫ్ లాగా మీరు ఫీల్ అయ్యారు. ఈ పర్సన్ మీకు చాలా చాలా ప్రామిస్లే చేశారు, మీరు నమ్మేశారు. నేను నీకు అలా ఉంటాను లైఫ్లో, ఇలా చేస్తాను, అలా చూస్తాను, అది ఇది అని చెప్పి. సో ఏంటంటే ఆ ప్రామిస్లన్నీ మీరు ఖచ్చితంగా నమ్మేశారు. సో ఈ కనెక్షన్ ఎలా అయినా సరే ముందుకెళ్ళాలని మీరు చాలా ట్రై చేశారు, ఆశపడ్డారు కూడా. పేరెంట్స్కి చెప్పడానికి కూడా భయపడ్డారు. కొంతమంది ఎలాగైనా సరే నా పర్సన్ నేను వదులుకోకూడదని చెప్పి పేరెంట్స్తో ఫైట్ చేసి ఏడ్చి ఒప్పించి మరీ పర్స్ ఈ రిలేషన్ ముందుకెళ్ళాలని ట్రై చేశారు. చాలామంది పేరెంట్స్ని కూడా ఒప్పించి వాళ్ళని యాక్సెప్ట్ చేసేలాగా చేశారు మీరు, రైట్? అంటే ఇది అన్మ్యారీడ్ వాళ్ళకి. సో అంత సక్సెస్ అయిపోతుంది అనే టైంలో ఈ పర్సన్ బ్రేకప్ చెప్పేశారు. మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ అయ్యి అంత బాగుంది అనుకునే టైంలో ఈ పర్సన్ మీరు వద్దు అనుకుని చెప్పి వెళ్ళిపోయారు. థర్డ్ పార్టీ అయినవ్వండి, వేరే వాళ్ళ మాటలు విననివ్వండి, ఇంకే మీరు బోర్ కొట్టి బోర్ ఫీల్ అయ్యి వాళ్ళు మిమ్మల్ని అయ్యి ఉండొచ్చు, ఏదైనా కానివ్వచ్చు. సో మ్యారీడ్ వాళ్ళేమో పెళ్ళయిన తర్వాత అంతా సెటిల్ అయిపోయింది, ఇంకేం ప్రాబ్లం లేదు అనుకునే టైంలో ఈ పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు. అన్మ్యారీడ్ వాళ్ళు ఏంటంటే ఇంకా పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేసేసారు, ఇంకా నెక్స్ట్ ఇంకా marriage, engagement and next marriage అనుకునే టైంకి ఈ పర్సన్ వద్దు అని చెప్పి వెళ్ళిపోయారు. ఎందుకు పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేసిన తర్వాత వద్దనుకుని వీళ్ళు వెళ్ళిపోయారా అని చెప్పి మీకు అర్థం కాని సిచ్యువేషన్ అన్నమాట. బట్ ఏంటంటే మీరు చాలా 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 ట్రై చేశారు. ఈ పర్సన్ వెళ్ళిపోయాక మళ్ళీ ఎలా అయినా మీట్ అవ్వాలి, మనకు ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, ఈ పర్సన్ కలవాలి అని చెప్పి మ్యారేజ్ చేసుకోవాలి, లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ మన మ్యారేజ్ అయిన తర్వాత ఎలా ఉన్నామో మనము పిల్లలతో, మన ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉందో, ఇంతకు పాస్ట్ లైఫ్ ఎలా ఉందో అలా ఉండాలి అని చెప్పి అన్మ్యారీడ్ వాళ్ళు కూడా మ్యారీడ్ వాళ్ళు కూడా చాలా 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 ట్రై చేశారు, ఎలా అయినా మీట్ అవ్వాలి, మళ్ళీ ఇంతకు ముందులా అవ్వాలి అని చెప్పి, ఓకేనా? ఇక్కడ బోత్ మ్యారీడ్ అండ్ అన్మ్యారీడ్ ఇద్దరు కనిపిస్తున్నారండి. మీ మీ సిచ్యువేషన్స్ని బట్టి మీరు తీసుకోండి, ఓకే? అండ్ నెక్స్ట్ ఏంటంటే మీరు ఈ రిలేషన్లో చాలా హోప్స్ పెట్టుకున్నారు.
చాలా చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఆ హోప్స్ని ఇంకా వదులుకోలేదు. స్టిల్ ఎప్పటికైనా పర్సన్ అర్థం చేసుకుంటారు, వస్తారు అని చెప్పి మీరు ఇంకా హోప్స్ పెట్టుకొని అలానే ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా ఎమోషన్స్ చూపించారు ఈ పర్సన్ దగ్గర. చాలా ఎఫర్ట్స్ పెట్టి ఎమోషన్స్ చూపించి ఈ రిలేషన్లో ఎలాగైనా చాలా స్ట్రాంగ్ అవ్వాలి అని చెప్పి చాలా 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 మేనిఫెస్టేషన్ చేశారు, చాలా కోరుకున్నారు మీరు. బట్ ఎంత కష్టపడినా కూడా కలల సౌధం కూలిపోయింది అంటారు కదా, అలా జరిగిందన్నమాట ఇప్పుడు సిచ్యువేషన్ ఇప్పుడు మీ పర్సన్ దగ్గర. సో ఏంటంటే చాలా డిసప్పాయింట్ అయిపోయారు. బట్ ఇప్పుడు కొంచెం ధైర్యంగా కనిపిస్తున్నారు, పైకి అయితే ధైర్యంగా ఉన్నారు మీరు. బట్ ఏంటంటే మనసులో మాత్రం చాలా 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 ఎమోషనల్గా అయిపోయారండి. పైకి మాత్రం చాలా ధైర్యంగానే కనిపిస్తున్నారు, అందరికీ ధైర్యంగా ఉన్నట్టే నేను స్ట్రాంగ్ అన్నట్టే కనిపిస్తున్నారు. బట్ ఏంటంటే లోపల మాత్రం కుమిలిపోతున్నట్టుగా అయిపోయింది మీ సిచ్యువేషన్. బట్ ఏంటంటే ఎప్పటికైనా ఈ రిలేషన్ సక్సెస్ అవుద్ది అని చెప్పి మీరు వెయిటింగ్ అన్నమాట. సో ఇది సిచ్యువేషన్ అండి, మీ సిచ్యువేషన్ ఇది. ఇది మీకు రెజనేట్ అయితే వీడియో కంటిన్యూ చేయండి. ఇక్కడ ఏంటంటే అమ్మాయి అబ్బాయి సెపరేట్ ఏం లేదు, ఈక్వల్గా కనిపిస్తున్నారు అమ్మాయిలు అబ్బాయిలు కూడా. అండ్ మ్యారీడ్ అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఈక్వల్గా కనిపిస్తున్నారు. సో మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, కార్డ్స్ కార్డ్స్ ఒకసారి పక్కన పెడతాము, మీ కార్డ్స్ తీసేసి. యా, బట్ మీరు ఏంటంటే పైకి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, బట్ లోపల మాత్రం అలా లేరు. అంటే బాధ అలాంటిది కదా, పైకి బాగానే కనిపిస్తున్నారు. ఈ పర్సన్ అయితే కొంచెం స్ట్రాంగ్గానే కనిపిస్తున్నారా. పైకి ఎలా స్ట్రాంగ్గా ఉన్నారో మనసులో కూడా అలానే ఉండండి. ఎందుకంటే మీ ఎనర్జీ చాలా డల్ వస్తుంది. ఇది మీ పర్సన్ది మీది కలిపి ఈ ఎనర్జీ నేను చూసేది ఇప్పుడు, ఓకేనా? సో ఏంటంటే మీ ఎనర్జీ చాలా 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 డల్ ఉంది. సో కూల్, ధైర్యంగా ఉండండి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. Okay, so bottom of the deck వచ్చి the chariot వచ్చింది. సో ఇప్పుడు మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారంటే చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు ఈ పర్సన్. ఇక్కడ ఆలోచనలు అన్నీ కూడా అప్ అండ్ డౌన్ అవుతున్నాయి అన్నమాట. కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఏం చెయ్యాలి, వెళ్ళాలా వద్దా, మీట్ అవ్వాలా వద్దా అన్నట్లు. ఎందుకంటే ఆయనకి వాళ్ళకి సారీ పర్సన్ ఇక్కడ జెండర్ ఇద్దరు ఉన్నారు, అమ్మాయిలు అబ్బాయిలు బోత్ ఇద్దరు ఉన్నారు. సో సో అమ్మాయిలకు మాత్రమే, సో అమ్మాయిలు అబ్బాయిలకు మాత్రమే అని ఏమీ లేదు, ఓకేనా? ఇద్దరు చూడొచ్చండి, నాకు ఇద్దరు ఈక్వల్గా కనిపిస్తున్నారు. ఓకే, సో ఏంటంటే ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, అసలు వెళ్ళాలా వద్దా అని ఏమీ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట. బట్ ఒకటండి, ఇక్కడ కొంచెం ఈ పర్సన్ అయితే చాలా ఎమోషనల్గానే ఉన్నారు. ఏం చేయాలి, ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు ఇలా మిస్టేక్ చేసా అని చెప్పి వాళ్ళు ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. అంటే చేసిన తప్పు తెలిసొచ్చింది, సో ఇప్పుడు బాధపడుతున్నారు అన్నమాట. ఎవరి కోసం వెళ్ళారో వాళ్ళ చేతిలో మోసపోయారు. ఈ పర్సన్కి లైఫ్ అంటే ఏంటో అని చెప్పి పర్సన్ వేరే వాళ్ళు ఎవరో మ్యానిపులేట్ చేయడం వల్ల వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ పర్సన్కి తెలిసి వచ్చింది బాగా, లైఫ్ అంటే ఏంటి, మీతో ఉన్న లైఫ్ ఏంటి, ఇప్పుడున్న లైఫ్ ఏంటి అని చెప్పి వాళ్ళకి బాగా తెలిసి వచ్చిందన్నమాట. అందుకే ఇప్పుడు మీ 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 వాల్యూ వాళ్ళకి బాగా అర్థమైంది. ఇంకో విషయం ఏంటంటే ఫిజికల్గా బాగా అట్రాక్ట్ అవుతున్నారు ఇప్పుడు మీకు ఈ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్ మీకు ఇప్పుడు ఎప్పుడు కూడా మీకు ఈ పర్సన్ ఏమీ ఎక్స్ప్రెస్ చేయలేదు. వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ మనసులో ఉన్న ఎగ్జాక్ట్ ఎమోషన్స్ ఏంటి, ఏది కూడా మీకు ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయలేదు. బట్ ఇప్పుడు మీ పర్సన్ హోల్డ్ చేయాలనుకోవడం లేదు, ఎలాగైనా ఎక్స్ప్రెస్ చేసి మళ్ళీ మిమ్మల్ని చేంజ్ చేసి మీ దగ్గరికి రావాలని చెప్పి ట్రై చేస్తున్నారన్నమాట. ఎలాగైనా ఒకప్పుడు ఏదైతే చెప్పలేదో ఆ ఫీలింగ్స్ అన్ని ఇప్పుడు చెప్పాలని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు ఓపెన్ అయ్యి ఉంటే ఇప్పుడు ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు కదా అని వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారన్నమాట. అసలు కరెక్ట్గా చెప్పాలంటే ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలే. ఏం చేసినా కూడా మీరు రివర్స్లోనే చే మాట్లాడేవారు. మీరు ఎంత మంచిగా, ఎంత జెన్యూన్గా, ఎంత కరెక్ట్గా ఏ పనైనా సరే ఏం చేసినా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తూనే ఉండేవారు. లేదు, నువ్వు చేసింది కరెక్ట్ కాదు, నువ్వు చేసింది తప్పు, నువ్వు ఇంతే, ఇంక ఇది అవ్వదు, నీకు చేత కాదు అన్నట్టుగా చాలా క్రిటిసైజ్ చేసి మాట్లాడేవారు. అది గుర్తొచ్చి ఇప్పుడు చాలా రిగ్రెట్ అవుతున్నారన్నమాట. చాలా చాలా బాధపడుతున్నారు ఇప్పుడు అది గుర్తొచ్చి. మీలో తన ఫీలింగ్స్ అర్థమవుతున్నాయి, మీ ఫీలింగ్స్ ఏంటో వాళ్ళకి అర్థమవుతున్నాయి. సో ఏంటంటే మీతో తన ఫీలింగ్స్ని ఇప్పుడు చెప్పాలనుకుంటున్నారు. అప్పుడు చెప్పలేనివి ఇప్పుడు చెప్పి ఎలాగైనా సరే మిమ్మల్ని మళ్ళీ తన లైఫ్లోకి తీసుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారన్నమాట. చాలా డీప్ ప్లానింగ్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా ఈ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారో. సో చాలా డీప్ ప్లానింగ్ చేస్తున్నారు. బట్ షూర్ అండి, మీకు నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ కమ్యూనికేషన్ వస్తుంది, ఓకేనా? బట్ ఏంటంటే ఇలా వాళ్ళు డైరెక్ట్ అవ్వరు, అంత ధైర్యం లేదు. ఇండైరెక్ట్గానే కమ్యూనికేషన్ నడిపిస్తారన్నమాట మీకోసం. ఓకే, డైరెక్ట్గా వచ్చేంత ధైర్యం అయితే ప్రజెంట్ వాళ్ళకి లేదు. సో ఇండైరెక్ట్గా వాళ్ళు మీకు ఒక కమ్యూనికేషన్ అనేది నడిపిస్తారు, ఓకేనా? ఎట్లా అంటే ఏదైనా ఒక మెసేజ్ చేయడము, లేకపోతే మీకోసం ఒక స్టేటస్ పెట్టి ఇది మీకోసమే పెట్టాను, నాకు నీ మీద ఈ లవ్ వచ్చింది, నాకు నేను తప్పు తెలుసుకున్నాను అని అర్థమయ్యేలాగా ఒక స్టేటస్ పెట్టడము, లేకపోతే కాల్ చేసి మాట్లాడడము, లేకపోతే మీకోసం ఏదైనా ఒక లవ్ వైబ్రేషన్స్ వచ్చేవి ఏమైనా సెండ్ చేయడము, ఓకే, లేకపోతే ఎవరినైనా పంపించి మాట్లాడడము, ఇలాంటివన్నీ చేస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు మీరు కావాలి, చాలా స్ట్రాంగ్గా మే థింక్ చేస్తున్నారు, ఏం చేయాలి, ఎలా ఈ పర్సన్ దగ్గరికి రావాలి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఎందుకంటే మిమ్మల్ని వద్దు అని చెప్పి బ్లాక్ చేసి కాంటాక్ట్ లేకుండా, కమ్యూనికేషన్ కూడా లేకుండా, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియని సిచ్యువేషన్లో చాలామంది ఉన్నారు ఇక్కడ. ఈ పర్సన్ ఎక్కడున్నారు, అసలు ఏం చేస్తున్నారు, ఏంటి అని చెప్పి అర్థం కాని సిచ్యువేషన్లో మీరున్నారు. ఈ పర్సన్ అలా మేనేజ్ చేశారన్నమాట. మీకు తెలియకుండా ఈ పర్సన్ వాళ్ళ గురించి ఒక కమ్యూనికేషన్ అనేది లేకుండా అసలు ఏం చేస్తున్నారో, అసలు ఎక్కడున్నారో కూడా అడ్రస్ కూడా తెలియకుండా ఈ పర్సన్ చాలా మేనేజ్ చేశారు. సో అందుకే ఇప్పుడు డైరెక్ట్ అయ్యేంత ధైర్యం లేదన్నమాట. చాలా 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 కుమిలిపోతున్నారు ఇక్కడ. ఇప్పుడు ఈ పర్సన్ డ్రైన్ అయిపోతున్నారండి, కుమిలిపోతున్నారు. ఎలా అంటే షివరింగ్ రావడం, మీ మీద ఉన్న లవ్ మీకు డైరెక్ట్గా చెప్పారు ధైర్యం లేక, అక్కడ ఎవరి కోసమైతే వెళ్ళిపోయారో వాళ్ళ దగ్గర ఉండలేక, ఇదంతా కలిపి ఆ కోపం వచ్చి బయట వాళ్ళ మీద చిరాకు పడటం, తనను తాను తిట్టుకోవడం, అలాంటి పనులు చేస్తున్నారన్నమాట. ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఏంటంటే సెపరేషన్ రావడం అనేది వాళ్ళు వేరే వాళ్ళు మాటలు వినడం అనేది కూడా ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందండి. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ ఇలా ఎవరైనా కావచ్చు. బట్ మెయిన్లీ ఒక లేడీ పర్సనే కనిపిస్తున్నారు. నిన్న రీడింగ్లో కూడా సేమ్ ఇదే వచ్చింది. ఎవరో మ్యానిపులేట్ చేశారు, రొమాంటిక్ థర్డ్ పార్టీ కాకుండా వేరే ఎవరైనా మ్యానిపులేట్ చేశారు అంటే కనుక అది ఒక లేడీ పర్సనే అయ్యి ఉండాలి, నైంటీ పర్సెంట్ అండి. ఓకేనా? ఎందుకంటే అది మీ సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది చూస్తే. నిన్న రీడింగ్లో కూడా సేమ్ ఇలానే మనకి ఒక లేడీ పర్సన్ అనే ఎనర్జీ నాకు బాగా తగిలింది. సో వాళ్ళకి అర్థమైందన్నమాట, ఖచ్చితంగా నేను వేరే వాళ్ళ మాటలకి మ్యానిపులేట్ అవ్వడం వల్లనే నేను ఇంత పెద్ద తప్పు చేశాను, నా పర్సన్కి నేను దూరం అయిపోయాను అంటే విషయం ఈ పర్సన్కి క్లియర్గా అర్థమైంది. ఎప్పుడైతే వారిని మీరు క్షమించాలని ఎప్పుడెప్పుడు వాళ్ళ దగ్గర మీ దగ్గర నుంచి ఒక ఏమంటారు ఫర్గివ్ చేసే ఒక ఫీలింగ్ అనేది మీకు వస్తుందో అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడైతే వాడిని మీరు క్షమించాలని చూస్తున్నారు, మీరు ఫర్గివ్ చేస్తే బాగుండు అని చెప్పి మీకు కూడా ఒక ఆశ ఉంది. ఎందుకంటే మీకు కూడా వాళ్ళని కలవాలని ఉంది. ఎలా అయినా పర్సన్ వస్తే నేను ఎలాగైనా నేను క్షమించేస్తా, వాళ్ళని ఫర్గివ్ చేసేసి మళ్ళీ నా లైఫ్లోకి తీసుకుంటా అని మీరు ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. ఈ బాధ అంతా మర్చిపోవడానికి మీరు కూడా చాలా చాలా రకంగా చాలా ట్రై చేస్తున్నారు. అట్ the same time ఈ పర్సన్ కూడా ఈ బాధను మర్చిపోవడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఓకేనా? అండ్ మెయిన్లీ వీరికి టెన్షన్ ఏంటంటే ఇక్కడ మాట్లాడాల్సిన టైంలో మాట్లాడాల, బట్ ఇప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా స్టార్ట్ చేయాలనేది టెన్షన్ అన్నమాట. బాగా థింక్ చేస్తున్నారు ఈ విషయంలో. ఎలా ఆలోచి ఎలా మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని ఎలా కమ్యూనికేట్ చేయాలి, మీకు ఏం చెప్తే మీరు నమ్ముతారు అని ఒకలాంటి భయము, ఒక టెన్షన్ అనేది స్టార్ట్ అయింది. చేతులు కాళ్ళ ఆకలి పెట్టుకుంటే లాభం ఏంటో మరి. సరైన టైంలో సరైన యాక్షన్ తీసుకోలేదు కదా. సరైన టైంలో ఒక మంచి యాక్షన్, సరైన యాక్షన్ తీసుకొని ఉంటే ఈ ప్రాబ్లం వచ్చిండేది కాదు. సో వాళ్ళు అదే ఫీల్ అవుతున్నారు, నేను అప్పుడు కరెక్ట్గా రియాక్ట్ అయ్యి ఉంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు అని వీళ్ళకి ఒక భయము. సో స్టక్ అయిపోయారు ఈ పర్సన్. ఇప్పుడు ఇప్పుడు వారి లైఫ్లో ఉన్న అన్ని వేస్ట్ టాక్సిక్స్ రిలేషన్షిప్ అన్నీ కూడా వదిలేసి రావాలని చెప్పి చాలా డీప్ థింకింగ్ చేస్తున్నారండి. ఏదైతే టాక్సిక్ రిలేషన్షిప్లో ఇప్పుడు ఉన్నారో ప్రజెంట్, అవన్నీ వదిలేసి మీ దగ్గరికి రావాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు మీ పర్సన్. యాక్చువల్లీ ఇంకొకటి ఏంటంటే మీకు ఇక్కడ న్యూ బిగినింగ్స్ అనేది ఉంది, బట్ వీరికి టైం కావాలండి. ఏదైతే ఆబ్స్టికల్స్ జరిగాయో వాటన్నిటినీ క్లియర్ చెయ్యాలి అంటే వీళ్ళకి అంత ఈజీ టాస్క్ ఏమీ కాదు. సో టైం కావాలి వీళ్ళకి. ఎందుకంటే చేసిన పనులు అలాంటివి, మిమ్మల్ని అన్న మాటలు అలాంటివి, రూడ్గా బిహేవ్ చేయడం కానీ, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం కానీ, వేరే వాళ్ళతో కంపేర్ చేసి నువ్వు అలా లేవు, నా లైఫ్ ఇలా అయిపోయింది అని చెప్పి మిమ్మల్ని క్రిటిసైజ్ చేసి చాలా మిమ్మల్ని మానసికంగా చాలా బాధ పెట్టారు. సో ఏంటంటే ఈ ఆబ్స్టికల్స్ అన్ని క్లియర్ చేయాలంటే ఈ పర్సన్కి అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ పర్సన్కి అంత మెచ్యూరిటీ ఏమీ లేదు. సో ఈ పర్సన్కి మెయిన్లీ ఒక టైం కావాలి, ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. సో ఆ లైఫ్ కోసం, న్యూ లైఫ్ కోసం స్టార్ట్ చేయాలి అంటే బాగా టైం తీసుకుంటారు. బాగా థింక్ చేసి ఎలా చేస్తే మీరు మళ్ళీ మీ పర్సన్ని నమ్ముతారు, అలా ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి వీళ్ళు బాగా ఒక మంచి ప్లాన్ చేయడానికి ట్రై చాలా ట్రై చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా ఓవర్ థింక్ చేస్తున్నారండి. చాలా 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 ఓవర్ థింక్ చేసేస్తున్నారు. ఇక్కడ మీ సైడ్ నుండి థింక్ చేస్తున్నారన్నమాట ఇప్పుడు. అంటే మీరు అప్పుడు ఎంత బాధపడ్డారో వీరికి అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా ఎంతో భయంకరంగా బాధపడి వాళ్ళ కోసం వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, ఈ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత చాలా ట్రై చేశారు కదా, మళ్ళీ ఈ రిలేషన్ మళ్ళీ వెనక్కి రావాలి, ఒక్కట్లాగా ఒకప్పుడులాగా మళ్ళీ అలా జరగాలి, మనం ఏదైతే ఈ పర్సన్ విషయంలో ఎక్స్పెక్ట్ చేసామో అది సక్సెస్ అవ్వాలి అని చెప్పి మీరు చాలా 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 ట్రై చేశారు ఈ పర్సన్ మళ్ళీ వెనక్కి రావడం కోసం. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ సేమ్ ఇదే పొజిషన్లో ఉన్నారు.
మీ ప్లేస్లో ఉండి థింక్ చేస్తున్నారు. సో అప్పుడు కూడా నా పర్సన్ నాలాగా బాధపడ్డారన్నమాట, ఇప్పుడు నేను ఎలా అయితే బాధపడుతున్నానో నా పర్సన్ అలాగే బాధపడుతున్నారన్నమాట అని చెప్పి మీ ఫీలింగ్ అనేది ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు మీరు ఏదైతే పొజిషన్లో ఉన్నారో ఎగ్జాక్ట్గా మీ పర్సన్ కూడా అదే పొజిషన్లో ఉన్నారు. సో షూర్ అండి, మీకు రీయూనియన్ అవుతుంది, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి కనపడుతున్నాయి. ఓకేనా? సో మనం ఒక కార్డ్స్ తీసుకుందాం ఒకసారి. సో షూర్ అండి, మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఓకేనా? సో అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. యా, డెవిల్ ఎనర్జీ వచ్చింది, థర్డ్ పార్టీ. ఓకేనా? నెక్స్ట్ ఫోర్ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్సే కాదండి, యాన్సిస్టర్స్ బ్లెస్ బ్లెస్సింగ్స్ కూడా మీకు కనిపిస్తున్నాయి. మీ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో మీ యాన్సిస్టర్స్ వాళ్ళు కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు. సో వాళ్ళకి thanks చెప్పుకోండి మీ యాన్సిస్టర్స్కి. ఓకే, ఈ రిలేషన్ ముందుకు వెళ్ళాలి అంటే మెయిన్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ మాత్రమే కాదు, యాన్సిస్టర్స్ కూడా మీకు చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు. సో అసలు రీకన్సిలేషన్ క్రియేట్ చేసిందే మీ యాన్సిస్టర్స్ అన్నమాట. ఓకే, వాళ్ళే ఈ రీకన్సిలేషన్ అనేది మీ పర్సన్తో రీయూనియన్ అనేది మీ పర్సన్తో వాళ్ళే క్రియేట్ చేశారు, మీ పూర్వీకులే. మీరు పడే బాధని వాళ్ళు చూడలేక మీకోసం మీ పర్సన్ని చేంజ్ చేశారన్నమాట. సో చూడండి యాన్సిస్టర్స్ ఎలా ప్లాన్ చేస్తున్నారో ఇక్కడ చూడండి. ఓకే, ఇలా థింక్ చేస్తున్నారు మీ యాన్సెస్టర్ మీకోసం, మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు ఇలా మీ యాన్సెస్టర్. సో ఏంటంటే ఖచ్చితంగా మీకు రీయూనియన్ అనేది జరుగుతుందండి. సో ఫస్ట్ ఏంటంటే మెయిన్లీ మెయిన్లీ మీ యాన్సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి thanks చెప్పుకుందాం. ఓకేనా? అసలు నిజంగా వారి ఫీలింగ్స్ ఏంటో చెప్పనా అండి, మీరు మీ బిహేవియర్తో వారి రీయూనియన్ గురించి ఆలోచించేలా చేశారు. ఎందుకంటే ఎంత చేసినా కూడా చాలా కామ్గా పేషెన్స్తో ఉన్నారు కదా, సో అది వాళ్ళకి బాగా నచ్చేసిందన్నమాట. నేను ఇంత చేసినా కూడా నా పర్సన్ ఇంకా నా కోసం ఇలా వెయిట్ చేస్తున్నారా అని చెప్పి వాళ్ళకు ఒక గిల్టీ ఫీలింగ్ వచ్చేసింది. చాలా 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 గిల్టీ ఫీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే మీ పర్సన్ చాలా స్లో ప్రాసెస్ అన్నమాట. చాలా క్లియర్గా అర్థమవుతుంది, రీయూనియన్ అనేది పర్మనెంట్గా కనిపించట్లేదండి. ఎందుకంటే మీ పర్సన్ అనేవాళ్ళు చాలా స్లో ఎనర్జీ. రీయూనియన్ ఇక్కడ నేను ఒకటి క్లియర్గా చెప్తున్నా, పర్మనెంట్గా లేదు ఇక్కడ. ఎందుకు అంటే రీజన్ కూడా మీరే, ఖచ్చితంగా చెప్తాను, రీజన్ కూడా మీరే. ఇక్కడ చూడండి ఎంత ఎగ్జైట్ అవుతున్నారో. నేను రీజన్ మీరే అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకసారి మీ పర్సన్ వచ్చేసిన తర్వాత ఓకే చెప్పేసి మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేసేస్తే మీ పర్సన్కి మీ వాల్యూ తెలీదు.
సో కొన్నాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు పడిన బాధలకి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ బాగానే ఉంటారు. బట్ మళ్ళీ మామూలు అయిపోతారు. మళ్ళీ ఎవరో ఎవరో ఏదో చెప్పడమో, లేకపోతే ఇంకెవరైనా థర్డ్ పార్టీ మళ్ళీ కొత్తగా పరిచయం అవడము, మళ్ళీ వెళ్ళిపోవడము, మళ్ళీ మీరు ఇలా మిస్ అవుతూ ఇట్లా ఉండడము, ఇదే జరుగుతుంది. సో మెయిన్లో ఏంటంటే మీరు చేయాల్సింది, మీరు ఇప్పుడు స్టేబుల్గా ఉండాలి, ఓకేనా? ఈ పర్సన్కి వెంటనే ఎస్ చెప్పొద్దు. ఎందుకు ఎస్ చెప్పొద్దు అంటున్నాను అంటే, ఈ పర్సన్కి మీ వాల్యూ తెలిసి వచ్చింది, బట్ ఇక్కడ పర్మనెంట్గా రీయూనియన్ అనేది ఖచ్చితంగా కనిపించట్లేదు. సో నేను ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఒకటి చెప్పాను, నాకు అప్పుడు ఎందుకు అనిపించిందో తెలియదు. టార్టాయిస్ ఉంటుంది కదా, కుందేలు తాబేలు కథ విన్నాం కదా. కుందేలు ఆవేశపడి చాలా, యాక్చువల్లీ కుందేలు ఏంటంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, తాబేలు చాలా స్లోగా వెళ్తుంది. బట్ కుందేలు విన్ అయిందా, తాబేలు విన్ అయిందా? కుందే కుందేలు విన్ అవ్వలేదు. ఎందుకంటే ఆవేశపడింది. ఆవేశపడి వస్తుందిలే, చాలా స్లో కదా తాబేలు, నేను చాలా ఫాస్ట్ వెళ్తాను, జస్ట్ ఇక్కడ జంప్ చేస్తే అక్కడ ప్రత్యక్షమైపోతాను అనుకుంది. సో అందుకే ఆగిపోయింది వెనక. బట్ తాబేలు అలా కాదు, చాలా మెచ్యూర్డ్గా థింక్ చేసింది. నేను స్లోగా ఉంటాను కాబట్టి మెచ్యూర్డ్గా థింక్ చేసి నేను విన్ అవడానికి నేను ట్రై చేస్తాను అని చెప్పి తాబేలు అనుకుంది. చాలా స్లోగా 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 అప్డేట్ చేసుకుంటూ అప్డేట్ చేసుకుంటూ తన రన్నింగ్ రేస్ని విన్ అయ్యింది. ఇప్పుడు మీరు కూడా అదే చేయాలి. తా కుందేలులాగా ఆవేశపడి మధ్యలో ఆగిపోయేలాగా చేసుకోవద్దు. తాబేలులాగా ఇక్కడ ఈ విషయంలో మీరు ఆలోచించండి. ఒక టార్టాయిస్ లాగా స్లోగా ఎనర్జీ తీసుకోండి, ఓకేనా? తీసుకొని ఇది పర్ఫెక్ట్గా పర్మనెంట్గా రీయూనియన్ అయ్యేలాగా, అంటే మీ పర్సన్ ఇంకా మీతోనే లైఫ్ లాంగ్ ఉండేలాగా, వేరే వాళ్ళ మాటలు మ్యానిపులేట్ అవ్వకుండా, ఒకవేళ ఎవరైనా ఏమైనా చెప్పినా కూడా ఈ పర్సన్ మ్యానిపులేట్ అవ్వకూడదు. ఎందుకంటే మన లైఫ్లో ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు నెగిటివ్ ఎనర్జీ అనేటోళ్ళు, థర్డ్ పర్సన్స్ కానీ ఇంకెవరైనా కానీ ఇంకెవరైనా కానీ. సో మనం మ్యానిపులేట్ అవ్వకూడదు కదా. సో ఈ పర్సన్ అలా మ్యానిపులేట్ అవ్వకుండా చేయాల్సిన బాధ్యత మీదే ఉంది. చూసారా, bottom of the deck the lovers వచ్చింది. షూర్ అండి, ఇది మీ చేతిలోనే ఉంది. మీ పర్సన్ మీ దగ్గర ఖచ్చితంగా అయితే వస్తారు, అదే వారి చేతుల్లో ఉంది. బట్ ఈ పర్మనెంట్ రీయూనియనా కాదా అనేది మీ చేతిలోనే ఉందన్నమాట. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. పెళ్ళి అయిన వాళ్ళైతే ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. పెళ్ళి కాని వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ అనేది కనిపిస్తుంది. బట్ ఏంటంటే మీరు ఇక్కడ ఆవేశపడద్దండి, చాలా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఓకేనా? మళ్ళీ సేమ్ బర్డెన్ తీసుకుంటారు మీరు. మీరు ఈ విషయంలో తొందరపడితే నా పర్సన్ వచ్చేస్తున్నారు, నేను వెంటనే యాక్సెప్ట్ చేసేయాలి అని చెప్పి మీరు ఆవేశపడితే మాత్రం వాళ్ళు వచ్చారు కదా అని మీరు చాలా మళ్ళీ మళ్ళీ సేమ్ ఇదే సైకిల్ రిపీట్ అవుతూ ఉంటుంది. సో కూల్గా ఉండండి, స్లోగా ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండి స్లోగా థింక్ చేయండి. మంచిగా థింక్ చేసి ఒక సక్సెస్ అనేది లైఫ్లో తీసుకోవాలి, ఓకేనా? సో చెప్పాను కదా సక్సెస్ అనేది తీసుకోవాలని. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇది ఒక ఎంగేజ్మెంట్ కార్డ్ అనొచ్చు, ఏదైనా కావచ్చు. సో ఎనర్జీ అయితే ఇలా ఉందండి. ఇప్పుడు మీరు మెయిన్లీ స్ట్రాంగ్గా ఉండాలి, ఓకేనా? The star card వచ్చింది, the sun వచ్చింది, వావ్ చాలా బాగుంది. సో ఇప్పుడు ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, మీరు స్ట్రాంగ్గా ఉండాలి. టార్టాయిస్ లాగా ఆలోచించండి, టార్టాయిస్ లాగా విన్ అవ్వండి, ఓకేనా? ఈ ర్యాబిట్ లాగా ఆవేశపడి ఓడిపోయాకంటే టార్టాయిస్ లాగా స్లోగా ఉండి మీరు విన్ అవ్వడానికి, మీ లైఫ్లో మీ పర్సన్ దగ్గర మీరు విన్ అవ్వడానికి ఆలోచించండి. ఇదే కరెక్ట్ కదా? సో నేను ఈ ఒక్క విషయంలో ఈ సజెషన్ అయితే చెప్పాలనుకుంటున్నాను. సో తర్వాత మీ ఇష్టం అండి. నాకు ఇక్కడ వచ్చిన కార్డ్స్ని బట్టి నాకు ఇదే కనిపించింది. సో ఇదే మీకు గైడ్ చేయాలనుకున్నా. సో మీరు ర్యాబిట్లా ఆలోచిస్తారా, టార్టాయిస్లా ఆలోచిస్తారా అని మీ ఇష్టం, మీ చేతిలోనే ఉంది. ఇప్పుడు ఈ రిలేషన్ అనేది మీ పర్సన్ వస్తారు, మీకు కావాలనుకుంటున్నారు ఖచ్చితంగా కరెక్టే, బట్ ఇది ఎంతవరకు నిలబడుతుంది అనేది మీ చేతిలోనే ఉంది, ఓకేనా? అలా కరెక్ట్గా మీరు థింక్ చేస్తే రీయూనియన్ కూడా ఖచ్చితంగా మీకు సక్సెస్ అయిపోతుంది. సో ఏంజల్ గైడెన్స్ కూడా లాస్ట్లో ఒకసారి చూసేద్దాము. ఈరోజు ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? Angels please guide me, please guide me angels, please guide me, please guide me. చెప్పాను కదా, choose a new direction. Angels కూడా మీకు అదే చెప్తున్నారు, చూస్ ఏ న్యూ డైరెక్షన్. మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఈ పర్సన్ లైఫ్లో ఇప్పుడు వరకు ఏదైతే ప్రయత్నాలు చేశారో అవన్నీ పక్కన పెట్టేయండి, కొత్తగా ఆలోచించండి. ఏంజల్స్ కూడా మీకు అదే చెప్తున్నారు, ఓకే? వెంటనే యాక్షన్ తీసేసుకోవద్దు, not the right time. Angels అదే చెప్తున్నారు, not the right time, వెంటనే యాక్షన్స్ తీసుకోవద్దు, ఓకేనా? మీరు అలా ఆలోచించి ఒక కొత్త డైరెక్షన్లో వెళ్ళి వెంటనే యాక్షన్ తీసుకోకుండా చక్కగా మంచిగా ప్లానింగ్ చేసి మీరు ఈ సిచ్యువేషన్లో, ఈ రిలేషన్లో ఒక స్టేబుల్గా ఉండి సక్సెస్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, ఓకేనా? మీరు అట్లా చెయ్యండి, ఓకే? భయపడద్దండి, రిమైన్ పాజిటివ్ అని చెప్తున్నారు. దేని గురించి కూడా అస్సలు టెన్షన్ పడద్దు, ఓకే? బట్ ఏంటంటే ఇంకా ఏంజల్స్ లాస్ట్గా చెప్పేది it's up to you, ఏం చేసినా సరే మీ చేతిలోనే ఉంది అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇది మీ ఇష్టం, ఇంకా అదే చెప్తున్నారు ఏంజల్స్ కూడా, ఓకేనా? So mainly first choose a new direction.
మీరు ఇప్పట్లా కాకుండా కొత్తగా ట్రై చేయండి. ఓకే, బట్ ట్రై చేయండి, బట్ వెంటనే రియాక్ట్ అవ్వద్దు. అప్పుడు మీకు సక్సెస్ వస్తుంది. అంతా పాజిటివ్గా థింక్ చేయండి, అంతా బాగానే అవుతుంది. బట్ ఏంటంటే ఈ రిలేషన్ మీ చేతిలోనే ఉంది, ఏం చేసినా సరే. So it's up to you. మీరే ఆలోచించుకొని డెసిషన్స్ తీసుకోండి. ఓకే, ఈ రిలేషన్ అనేది పర్మనెంట్ రీయూనియన్ అవ్వాలా, లేకపోతే ముందైతే మన హస్ మన పర్సన్ దగ్గర మన దగ్గరకు వచ్చేయాలి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అని అనుకుంటారా? ఇది మీ చేతిలోనే ఉంది. సో ఇదండి ఇవాల్టి రీడింగ్. ఈ రీడింగ్ మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా రెజనేట్ అయితే, మీకు ఈ రిలేషన్షిప్కి తగ్గట్టుగా ఈ రీడింగ్ కనెక్ట్ అయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ చెప్పడం మర్చిపోద్దు. అండ్ ఈరోజు ఒక ఎఫర్మ్ చేసుకుందామండి. We are deeply thankful to our ancestors. మనం యాన్సిస్టర్స్కి thanks చెప్పుకోవాలి, ఓకేనా? సో ఇప్పుడు వాళ్ళే మనకి ఇవన్నీ చేస్తున్నారు. ఈ రీయూనియన్ అవ్వడం కానీ, మీ పర్సన్ చేంజ్ అవ్వడం కానీ, మీ లైఫ్లో మళ్ళీ న్యూ బిగినింగ్స్ రావడం కానీ, మెయిన్ రీజన్ ఏంటంటే యాన్సిస్టర్స్. సో మనం యాన్సిస్టర్స్కి thanks చెప్పుకుందాం. We are deeply thankful to our ancestors. We are deeply thankful to our ancestors. Thank you universe, thank you angels, thank you divine, gratitude gratitude అని చెప్పుకోండి, ఓకేనా? అండ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీ ఒపీనియన్ నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ చేయడం మర్చిత ఖచ్చితంగా we are deeply thankful to our ancestors అని చెప్పి కమెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you.